అందరికీ నమస్తే. ఈరోజు మనం సరికొత్త వీడియోతో మొదలు పెడుతున్నాం. అంటే రెగ్యులర్గా మనము ఏ పద్యమో లేదంటే ప్రైమరీ విద్యార్థులకైతే గుణింతపు గుర్తులు ఇలాంటివి నేర్పించాం. కానీ ఈరోజు మనం ఇంట్లో ఉన్న వస్తువులతో, తినే వస్తువులతో, ముఖ్యంగా పిల్లలు, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి కానీ లేదు హై స్కూల్ విద్యార్థులకు కానీ ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. అంటే ఇక్కడ బిస్కెట్స్, ఆల్ఫాబెట్స్ మొత్తం ఉన్న బిస్కెట్స్ ఇలా తీసుకొని మనము పిల్లలకి ఈజీగా స్పెల్లింగ్స్ నేర్పించవచ్చు. అది ఎట్లాగో చూద్దాం. చూడండి, మొదట చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు మనకు ఆ ఆల్ఫాబెట్స్ ఏవి అనేది వాళ్ళకి తెలియదు, అవునా? కాబట్టి మొదట ఏబిసిడీలు నేర్పించాలి అన్న వాళ్ళు, అంటే చిన్న కిండర్ గార్డెన్కి వెళ్ళే పిల్లలు, అంటే నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ ఉంటారు కదా, ఆ పిల్లలకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఏ, బి, ఇక్కడ సి, డి లెటర్ లేదు ఉన్న వాటిలో, అందువల్ల స్పేస్ ఇచ్చా. ఈ, ఎఫ్, జి, హెచ్ ఇలా మనము లెటర్స్ అన్నీ కూడా పిల్లలకు ఒక్కొక్కటి చూపిస్తూ మనము ఇలా నేర్పించవచ్చు. మరి ఇలా ఆల్ఫాబెట్స్ ఆల్రెడీ నేర్చుకున్న పిల్లలు ఉంటారు. మరి ఆ పిల్లలకి ఏం రావాలి? వర్డ్స్ రావాలి. ఎక్కువ భాగం స్పెల్లింగ్ తెలుగులో రాసేటప్పుడు కూడా స్పెల్లింగ్ మిస్టేక్ రాస్తుంటారు. ఏదైనా మెసేజ్ చేయండి అంటే తెలుగులో రాస్తాం, కానీ స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి. అలాంటి వాటికి వాళ్ళకు కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇంట్లో అందరికీ ఇష్టమైంది ఎవరు? అమ్మ. ఆ తర్వాత నాన్న. చూడండి, అమ్మ, AMMA, అమ్మ. నాన్న, NANNA, నాన్న. ఇలా మనం నేర్పిస్తే బాగా గుర్తుంటుంది, అంతే కదా? మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, ఓకేనా? మరి అదేవిధంగా స్మాల్ వర్డ్స్, ఆల్ఫాబెట్స్ నేర్చుకుంటారు కానీ వర్డ్ స్పెల్లింగ్ తప్పు రాస్తుంటారు. చూడండి, హెన్, HEN, hen అంటే కోడి పెట్ట. నెక్స్ట్ HUT, hut అంటే పూరే గుడిసె, అంతే కదా? నెక్స్ట్ RAT, నేను ఇక్కడ అన్ని 3 లెటర్స్ వర్డ్సే తీసుకున్నా. RAT rat అంటే ఎలుక. నెక్స్ట్ కొన్ని ఇంగ్లీష్ వర్డ్స్ని కూడా మనం తెలుగులోనే ఉపయోగిస్తాం. వాటిలో ఒకటి ఫ్యాన్, FAN fan అంటే అచ్చ తెలుగు పదం అయితే గాలి పంక అంటాం, కానీ ఎవరు అది ఉపయోగించాం కదా అలా.
కింద స్పేస్ లేదు, పైన మరొకటి రాసుకుందాం. VAN van అందరికీ తెలిసింది, అంటే మినీ బస్ లాగా ఉంటుంది వ్యాన్ అంటే. ఇలా మనము ఆల్ఫాబెట్స్ నేర్చుకున్న పిల్లలకు, చిన్న పిల్లలకి మరి అంటే ప్రైమరీ పిల్లలకి ఇలా ఈజీగా ఇంట్లో ఉండి కూడా మనం లెటర్స్ నేర్పించవచ్చు. మరి ఇలా కాకుండా వీటికి సిమిలర్గా ఉండే వర్డ్స్ మీకు ఏవైనా తెలిసినా కూడా కామెంట్ చేయండి, మీ వల్ల మరొకరు నేర్చుకుంటారు, అంతే కదా. మరి ఇప్పుడు లెటర్స్ చూసుకున్నాం, స్మాల్ వర్డ్స్ నేర్చుకున్నాం. మరి ఇప్పుడు ఆపోజిట్ వర్డ్స్ చూద్దాం, అంటే వ్యతిరేక పదాలు. BIG ఏమవుతుంది? బిగ్ అంటే పెద్ద. BIG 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 పెద్ద. మరి దానికి ఆపోజిట్ వర్డ్ ఇంటూ బదులు నేను స్పేస్ ఇచ్చా. SMALL small అంటే చిన్న, అంతే కదా. ఇలా మనం ఒక్కొక్క లెటర్ చూయిస్తూ పిల్లలకు బాగా మైండ్లో గుర్తుండే విధంగా నేర్పించవచ్చు. చూడండి, బిగ్ స్మాల్. తర్వాత మనము అన్నీ తీసేసి మొత్తం వాటిలో కలిపేసి కూడా పిల్లలకి మనం ఏమేం రాసామని కూడా అది మెమరీ టెస్ట్ లాగా కూడా పెట్టచ్చు. నెక్స్ట్ దీనికి కొంచెం రిలేటెడ్గా ఉండే వర్డ్స్ ఇంకా ఆపోజిట్ ఏమున్నాయి? టాల్, TALL tall అంటే పొడవు. మరి దానికి ఆపోజిట్ వర్డ్ షార్ట్, పొట్టి. ఇక్కడ ఓ లెటర్ లేదు, దానికి ప్రత్యామ్నాయంగా మరొకటి పెడదాం, అందుకే స్పేస్ ఇచ్చా. SHORT short పొట్టి. అయితే ఇక్కడ పిల్లలకే మనం అప్పగించవచ్చు. ఓకే ఏదైనా తయారు చేయంటే ఇక్కడ ఏ లెటర్ కట్ చేసి అలా ఓలాగా మనము చూయించవచ్చు. మీకు బాగా నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.